రాజమహేంద్రవరం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గెలుపు ఖాయమని చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో 13, 14, 15 వార్డులు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని టపాసులు మందుగుండు సామాన్లు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి డ్యాన్సులతో ఆనందాలను పంచుకున్నారు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి గెలుపు ఖాయమని మా నాయకుడు పవన్ కళ్యాణ్ కృషి చంద్రబాబు నాయుడు దూరపు ఆలోచన కలగలిపి గెలుపు ఖాయమని విజయ సంబరాలు జరుపుకుంటున్నామని తెలియజేశారు. సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ ఈ వార్డులో అధిక మెజారిటీ తెలుగుదేశం పార్టీ కైవసం చేస్తుందని వైఎస్ఆర్ పార్టీ ఎవరు నమ్మట్లేదని ఎద్దేవా చేశారు. మాజీ కార్పొరేటర్ కప్పలు వెలుగు మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రన్న పాలన కావాలని పవన్ కళ్యాణ్ కృషి దేశ భవిష్యత్తు కోసం ఆయన చేసిన ఆలోచన విధానం నేటి భవిష్యత్తులో ఓటర్లు గెలుపు నిర్ణయించారన్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్లా ఆపిల్, డాక్టర్ సిరికి అజయ్ కుమార్, ఈతలపాటి కృష్ణ, రవి అనకాపల్లి, డాన్ సూరి, తోలటి రాంప్రసాద్, కరణం లక్ష్మి, భాష తదితరులు పాల్గొన్నారు.
మూర్తి గారి నాయకత్వం, మూర్తి గారి నాయకత్వం.
రాజమండ్రి సిటీ ప్రజలందరికీ కూడా తరపున చాలా మంది అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా మేమందరికీ కూడా తెలియజేస్తాం. ఎందువల్లంటే ఏ బూత్ లో చూసి కమలం ఎవరు చాలా అసలు మేము ఈ భరత్ రామ్కి డిపాజిట్లు రాకుండా చేయాలని ఎప్పుడైతే పిలిపించామో రాజమండ్రి సిటీ ఓటర్లందరికీ కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, నిజంగా ఆయన తక్కువ టైంలో మా కూటమి సపోర్ట్ చేసినా సరే చాలా అద్భుతంగా నిజంగా ఆయన కూటమి తరపున మన రవి కానీ ఇందిరా కానీ అందరూ కూడా నిజంగా వారు వన్ సైడ్ చేసినందుకు మీ అందరికీ కూడా మనసు కంగారు పడకండి. అది ఇదే ఉత్సాహం మొత్తం స్టేట్ మొత్తం కూడా ఉంది. శ్రీ చంద్ర అలాగే కీలకమైన చాలా బాగుంటారు. అదే విధంగా మా రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్పాలి ఎలా చేసుకుంటామో ఆ విధంగా. ఎందుకంటే నరకాసురుడు మనకు అగన సైకో, అక్కడ పెద్ద సైకో భరత్ పోయినందుకు నిజంగా చాలా.
12, 13 వార్డుల్లో,
13, 14.
13, 14 వార్డుల్లో, అలాగే 12 వార్డుల్లో ఈ రోజున వాటర్స్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చాలా అశేష జనంతో మొత్తం ఒక రికార్డు సృష్టించారు ఇక్కడ. దీనికి కారణం వీళ్ళందరూ రవి ఏంటి, అలాగే అనుసు సత్యనారాయణ గారి టీం ఏంటి, అలాగే బీజేపీ ఏంటి, వీళ్ళందరూ కలిపి ఈ రోజు గొప్ప విజయం. 3వ వార్డు, 12వ వార్డు, అలాగే 14వ వార్డు ఇన్ఛార్జీలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నా సపోర్టర్స్.
14 వార్డులు ఇన్ఛార్జీలు కానీ, మా పెద్దలు అను సత్యనారాయణ కానీ, మూర్తి గారు కానీ, మన రవి కానీ, మన వెలుగు కుమార్ గారు కానీ అందరూ కలిసి అందరి కష్టం ఇది. ఇది ప్రజా తీర్పు. ఇది చాలా గట్టిగా సమాధానం ఇచ్చాం. అందరూ కష్టపడి.
రోజు ఏపీలో జరిగినటువంటి ఈ ఎలక్షన్ కి నిన్నటి వరకు ఎంతో మంది 175 175 అన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు ఎక్కడ ఉన్నారని నేను అడుగుతున్నాను. కూటమికి 175కి 175 వేసి నిదర్శనంగా ఈ రోజు 13, 14 వార్డులే కాకోకుండా ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి కూటమికి ఓటేసి ఈ జనము ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి మరి మా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి, అంతేకాకుండా అక్కడ కూటమి గెలవడానికి ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చారు. మాకు ఈ 13, 14 వార్డులని ప్రతిరోజు వాచ్ చేసినటువంటి అబ్దుల్లా గారికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు గెలవాలని ఒక భరోసా వారు అబ్దుల్లా గారి మీద పెట్టారు. అబ్దుల్లా గారు ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించడానికి వారి బృందాన్ని పెట్టి ఇప్పుడు పోలేవలేనంత విధంగా ఈ రోజు పోలైందంటే కేవలం మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో అని నేను తెలియపరుస్తున్నాను. ప్రజల గడ్డి మీద మన భారం మోపిన జగన్మోహన్ రెడ్డిని జరుగు జగన్, జరుగు జగన్, ఖాళీ చేయి కుర్చీ, జన సైన్యం వస్తున్నందుకు ఎన్నిక జన సైన్యంతో మేము ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ కూడా.